రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం కేంద్రానికి చెందిన పడాల శ్యామ్ అనే వ్యక్తి గత వారం రోజుల క్రితం ఆటో బోల్తా పడిన ఘటనలో తీవ్ర గాయాల పాలై మంచానికి పరిమితమైన విషయం తెలుసుకున్న అతనితో కలిసి చదువుకున్న 2003-4 10వ తరగతి బ్యాచ్ స్నేహితులు అండగా నిలిచారు. శ్యామ్ది నిరుపేద కుటుంబం కావడంతో అతని స్నేహితులందరూ కలిసి శ్యామ్కు 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఆపద సమయంలో తనతో కలిసి చదువుకున్న స్నేహితులు అండగా నిలిచినందుకు శ్యామ్ భావోద్వేగానికి లోనయ్యాడు. శ్యామ్ది నిరుపేద కుటుంబమని, ఇంకా ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఆదుకోవాలని అతడి స్నేహితులు కోరారు. ఈ కార్యక్రమంలో సామ మోహన్ రెడ్డి, గణేష్, ప్రదీప్, వెంకటేష్, సంతోష్, జలంధర్, కిషోర్, నరేందర్, రాజేష్ పాల్గొన్నారు.
ఆపరేషన్ ఏమైనా ఇబ్బంది అవుతుంటే సీనన్నతో మాట్లాడి ఎన్ఓసి చూపిస్తారు 2,50,000.
ఏదైనా మందులకు దానికి దీనికి ఉంటాయి కదరా, మందులే మెడికల్ బిల్స్ ఉంటాయి చూసినా,
ఏదైనా తక్కువ చూసుకో, మనసులో ఏది కానీ తింపుకోవడం కానీ అట్లాంటిది ఏం చేసుకోకు.
అవునా కదా? ఇక
ఆలోచన
తొందరగా రికవర్ కావాలని చూసుకోక అంతే.
ఆ బండి ఇప్పుడు ఇవాళ తీపించుకో. రుద్రంగి మా క్లాస్మేట్ అయిన శ్యామ్ సుందర్ అనే వ్యక్తికి శ్యామ్ యాక్సిడెంట్ అయ్యడం జరిగింది.
శ్యామ్
ఈ కారణం కొంచెం ఆదుకొని అందరూ కూడా దయచేసి కొంచెం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
పడాల శ్యామ్ మా ఫ్రెండ్, 2004 బ్యాచ్ మాది. అతనికి చాలా బీదవాడు, యాక్సిడెంట్ అయింది ఒక వారం రోజుల క్రితం. మేము మా ఫ్రెండ్స్ అందరం 2004 బ్యాచ్ అందరం కలిసి మాకు తోచిన సహాయం మేము చేసినాము. మిగతా బ్యాచ్ మిగతా ఎవరైనా తెలిసిన వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి సహాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాము.
సార్.